బసవరాజు కనిష్కకి ఫోన్ చేసి మీ డాడీకి చెప్పమ్మా రేపే మీ ఎంగేజ్మెంట్ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో thank you so much uncle, thank you అని చెప్పి కనిష్క ఎంతో హ్యాపీగా ఫోన్ పెట్టేస్తుంది. ఇక రేపే ఎంగేజ్మెంట్ కావడంతో సిద్ధు ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. తులసి గురించి ఆలోచిస్తూ తులసి మనల్ని ఆ దేవుడు కూడా విడదీయలేడు అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మరోపక్క తులసి కోసం అని చెప్పి తులసి వాళ్ళ అన్నయ్య సంతోష్ సువర్ణిక ఇచ్చిన డబ్బులకు అమ్ముడుపోయి వాళ్ళు చూపించిన సంబంధాన్ని తులసి వాళ్ళ అమ్మ నాన్నలకి చూపిస్తాడు. ఇక దాంతో శ్రీనివాస్, లక్ష్మి వాళ్ళు ఆ ఫోటోని తులసికి చూపించి నీకు ఓకే అయితే సంబంధం ఖాయం చేస్తామని చెప్పడంతో మీకు ఓకే అయితే నాకు కూడా ఓకే నాన్న అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక తర్వాత మాత్రం ఖుషి గురించి ఆలోచిస్తూ ఎంతగానో బాధపడుతూ నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఖుషి పరిస్థితి ఏంటి, ఖుషిని ఎవరు చూసుకుంటారని చెప్పి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. మరో పక్క సిద్ధు తులసి గురించి ఆలోచిస్తూ తులసి, నేను ఆల్రెడీ నీ విషయంలో నిర్ణయం తీసేసుకున్నాను, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మన పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుందని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.